హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే మనం సీద తీసుకున్నానండి. సందువైలని ఇది ఒక వేరే వెరైటీ. చాలామంది లాస్ట్ టైం పెట్టిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి సందువై ఇగురికి. అలాగే పులుసు వేసి కూడా చెయ్యండి, ఒకసారి ట్రై చేయండి అని అన్నారు. సేమ్ అలాంటి ఫిషే కాబట్టి ఇది కూడా దీంట్లో అయితే కొద్దిగంటే కొంచెం పులుపు అది వేసి మీరు అడిగినట్టుగా అయితే కూరనైతే చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు దీని క్లీనింగ్ ప్రాసెస్ ఏంటో చూసుకుందాం. చేప ఒకటి తీయి. ఇది మనం సందువ ఇగురు చేప చేసుకుంటాం కదండి, దానికంటే కూడా చాలా సింపుల్ అండి. దీనికి ఎక్కువ పులుసు ఉండదు, ఎక్కువ నీచు ఉండదండి. జస్ట్ ఇలా చేసేసుకుని తోమేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా శుభ్రంగా చేపనైతే నేను తోమేసుకుందామండి. పెద్ద ఏమి నీచు ఉండదండి, చాలా తెల్లగా ఉంటుంది చేప అంతానే. ఇది సందువేలాగే చాలా స్మూత్ ఉంటుందండి దీని స్కిన్ కూడానే. కూరకైతే ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రవ్వ పులుపు వేస్తాను కదా, కొంచెం చింతపండు అయితే తీసి నానబెట్టుకున్నాను. అలాగే కూరలోకి కొంచెం ఇగురు మసాలా. ఒక గిన్నెలో అయితే నూనె అయితే వేడి చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా ముద్ద ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముద్ద అయితే వేగుతుంది కదండి, పక్కన అలాగే మనం ఇగురు మసాలాను కూడా ఒక స్పూను కొద్దిగా వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఉల్లిపాయతో పాటు ఫ్రై చేసేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కూరకి సరిపడా కారం వేసుకుని అయితే ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. అలాగే కొంచెం కారం మగ్గింది కదండి, ఇప్పుడు ఇందులోనే మనం చేప ముక్కలు చేసి పెట్టుకున్నాయి. కొంచెం సేపు కారం ఉప్పులో వాటిల్లోని కనుక మగ్గితే కనుక బాగా కుక్ అవుతాయండి. తర్వాత పులుసు యాడ్ చేసుకోవాలి, ముందుగా పులుసు వేయకూడదు మనం. ఇప్పుడు ముక్కలన్నీ కొద్దిసేపు అయితే ఉప్పు వాటిల్లో కలుపుకున్న తర్వాత అండి పులుసు అయితే వేసుకుంటున్నాను. నేను ఒక 2 సార్లు అయితే తీసేసుకుని పులుసుని ఇలాగా ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి.
ఇప్పుడు ఈ పులుసు వేసిన తర్వాత మనం స్లోగా ముక్కలన్నింటినీ కలుపుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలండి, కొంచెం పులుసు దగ్గరికి అయ్యేంత వరకు. పులుసు వేసుకున్న తర్వాత అయితే ఇలాగైతే మరిగిందండి పులుసు అంతా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకొంచెం సేపు మగ్గించుకుంటే పులుసు అయితే దగ్గర పడిపోద్ది. ఇంక కూర రెడీ అయిపోయినట్టే మనకి. నేను సాల్ట్ అన్నీ అడ్జస్ట్ చేసి వేసేసుకున్నానండి. కూర అయితే ఇంకా దించుకునే టైం దగ్గర పడిందండి. ఇప్పుడైతే ఇందులో నేను ఒక 5 పచ్చిమిర్చి చీల్చుకుని మధ్యలోకి వేసుకుంటున్నాను. ఇవి ఫస్ట్నే వేసేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంటున్నారు అనుకుంటున్నారా? కాదండి, మనం ఇంకా భోజనం చేసే టైం దగ్గర ఇంకా చాలా టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఇవి వేడికి బాగా మగ్గుతాయి. అలా ఒక్కొక్క ముక్కకి ఒక్కొక్క పచ్చిమిర్చిని అలా కొరుక్కుని తింటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇదేనండి ఇవాళ మన సీద స్పెషల్ కర్రీ అండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నన్ను ఇలాగే మీరు సపోర్ట్ చేస్తుంటే కనుక ఇంకా మంచి మంచి చేపల కూరలు అయితే మనం ఇంకా వండుకుందాం మన ఛానల్లోని. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్.